దళితులే, బీసీలే, ఎక్కువ మంది ఎస్సీలు ఉన్నారు అధ్యక్ష. వాళ్ళకి ఏం చెప్పారు అధ్యక్ష? ఆ రోజు రాజధాని తీసుకున్నప్పుడు ఈ అసైన్ ల్యాండ్ ఇది గవర్నమెంట్ ల్యాండ్, మీకు 5 పైసలు కూడా ఒక సెంటు కానీ ఒక గజం కూడా స్థలం ఇవ్వం, డబ్బులు ఇవ్వం, మేము తీసేసుకుంటాం అని చెప్పారు. వాళ్ళందరూ కూడా భయపడి 5 లక్షలు, 10 లక్షలు, 20 లక్షలకి ఎంత వస్తే అంతకాడికి ప్రభుత్వం తీసుకుపోద్దని చెప్పి అమ్ముకుంటే అవన్నీ ఎవరు కొన్నారు అధ్యక్ష? చంద్రబాబు నాయుడు గారు బినామీలు కొన్నారు అధ్యక్ష. చంద్రబాబు నాయుడుకి సంబంధించినటువంటి వ్యక్తులు కొన్నారు అధ్యక్ష. కొన్న తర్వాత వాళ్ళకి 800 ఎకర గజాలు ప్లాట్లు ఇస్తామని చెప్పి అనౌన్స్ చేసి జీవో ఇస్తారు అధ్యక్ష. ఎవరికి ఇవ్వాలి అధ్యక్ష 800 గజాల ప్లాట్లు? ఎవరి పేరైతే అసైన్ చేశారో వాళ్ళకి ఇవ్వాలి. అది అమ్మేటువంటి హక్కు లేనటువంటి కొనుక్కున్నటువంటి పట్టాదారుడికి 800 గజాలు అసైన్ ల్యాండ్ పట్టా ల్యాండ్ ఎట్లా ఇస్తారు అధ్యక్ష? ఇది ఒక మోసం అధ్యక్ష. అదేవిధంగా ఇళ్ల పట్టాలు అధ్యక్ష. ఇప్పుడు మా సిఆర్డిఏ పరిధి అని చెప్పి ఇటు జగ్గయ్యపేట, అటు గుడివాడ పెట్టాడు అధ్యక్ష. ఇక్కడి నుంచి 50 కిలోమీటర్ల దూరం, ఇటు తెనాలి, గుంటూరు ఇవన్నీ పెట్టేశాడు అధ్యక్ష. ఇదంతా కలిపి సిఆర్డిఏ చట్టం. ఈ సిఆర్డిఏ పరిధిలో ఉన్నటువంటి పేదలకు, ఇల్లు లేనటువంటి నిరుపేదలకి ఇక్కడ అమరావతిలో ఒక 600-700 ఎకరాలు కనుక ఇల్లు పొలాలు ఇచ్చి వాళ్ళకు ఒక సెంటు స్థలం ఇచ్చి ఇల్లు నిర్మాణం చేసిస్తామని చెప్పి కనుక ప్రభుత్వం ముందుకొస్తే కోర్టుకు వెళ్ళి ఏమని ఆపారు అధ్యక్ష? ఇన్బ్యాలెన్స్ జరుగుతుందంట అధ్యక్ష. వీళ్ళందరూ కనుక ఇక్కడికి వస్తే, ఇక్కడ అంటే ధనికులే ఉండాలి అధ్యక్ష. అంటే 1250 గజాల స్థలం ఉన్న వాళ్ళు ఇక్కడ ఇల్లు కట్టుకోవాలా? ఇన్బ్యాలెన్స్ జరుగుతుంది కాబట్టి ఇక్కడ కడతానికి వీళ్ళు, పేదలు రావడానికి వీళ్ళు అని చెప్పి కోర్టులకు వెళ్ళి స్టేలు తెచ్చి ఒక పేదవాడిని కూడా అమరావతిలోకి రానివ్వకుండా చూసినటువంటి వ్యక్తులు అధ్యక్ష వీళ్ళందరూ కూడా. అదేవిధంగా అధ్యక్ష ఒక చిన్న ఉదాహరణ చెబుతాను అధ్యక్ష. గన్నవరం నియోజకవర్గంలో ఎయిర్పోర్ట్ ఉంది అధ్యక్ష, విజయవాడ పక్కన, కృష్ణా జిల్లా. అక్కడ ఎయిర్పోర్ట్ని ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ చేయాలంటే ఇంకా రన్వే అది పెంచాలని చెప్పి 800 ఎకరాలు ల్యాండ్ ఎక్విజిషన్ చేసి మాకు ఇమ్మని చెప్పి కేంద్ర ప్రభుత్వం కోరింది అధ్యక్ష. ఈ దుర్మార్గుడు చంద్రబాబు నాయుడు గారు ఎంత దుర్మార్గుడు అంటే అధ్యక్ష, ఆ 800 ఎకరాల్లో ఒక 100 ఎకరాలు దళితులు ఎస్సీ కాలనీలు ఇచ్చారు అధ్యక్ష. ఎప్పుడో పాత గవర్నమెంట్లు ఎక్కడైతే ల్యాండ్ ఎక్వైర్ చేయాలో ఆ ప్రాంతంలో రన్వే పెంచుకోవటానికి ఎస్సీస్ ఉండేటువంటి ఎస్సీ కాలనీలని గతంలో ఇందిరాగాంధీ ఎన్టీ రామారావు టైంలో 5 సెంటు, 3 సెంటు, 4 సెంటు స్థలాలు కాలనీలు ఉన్నాయి అధ్యక్ష. వాటికి దాదాపు 80-90 ఎకరాల ల్యాండ్ కావాలి అధ్యక్ష. వాళ్ళని ఖాళీ చేయించి గన్నవరానికి 5-6 కిలోమీటర్ల దూరంగా కాలువ గట్టు మీద అధ్యక్ష, కాలువ గట్టు మీద దారేసి కాలువ గట్టు మీద వెళ్ళాలి. వెళ్ళినాక లోతట్టు పొలాల్లో రాళ్లు పాతి మీరు అక్కడ పొండి అని చెప్పి ఎన్ని ఖాళీ చేసి అక్కడ పొండి అని చెప్పి ఈ 70-80 ఎకరాలని కూడా 70-80 ఎకరాలను అధ్యక్ష అక్కడికి తరలించారు అధ్యక్ష. ఈ ల్యాండ్ ఎక్విజిషన్లో వాళ్ళకి ఇచ్చింది వీళ్ళకి మంచి భూములు తీసుకుని వాళ్ళకేమో దరిద్రపు రోడ్లు లేనటువంటి కాలువ గట్టు పక్కన లోతట్టు ప్రాంతాల్లోనే వాళ్ళకి ఇచ్చారు అధ్యక్ష. ఇంకొక 100 మంది రైతులకి 100 ఎకరాలకు సంబంధించినటువంటి రైతులు ఎస్సీలు కానీ బీసీలు కానీ మైనార్టీలు కానీ ఉన్నారు అధ్యక్ష. అది ల్యాండ్ అసైన్ చేయలేక కాకపోతే గవర్నమెంట్ ల్యాండే. దాదాపు 70-80 సంవత్సరాల నుంచి వాళ్ళు సాగులోని వ్యవసాయం చేసుకుంటున్నారు అధ్యక్ష. వాళ్ళని నిర్దాక్షిణ్యంగా మీకు అసైన్ చేయలేదు, మీకు హక్కు లేదని చెప్పి మెడపట్టి బయటికి గెంటారు అధ్యక్ష. మెడబట్టి బయటికి గెంటి 100 ఎకరాలు కూడా ప్రభుత్వం తీసేసుకుంది అధ్యక్ష. అంటే దళితులకు ఉన్నటువంటి 100 ఎకరాలు కావాల్సినటువంటి ఇళ్ల స్థలాలు కావాల్సినటువంటి ఏమో అక్కడే పక్కన ఇచ్చారు. వీళ్ళకైతే సెంటు స్థలం కూడా ఇవ్వకుండా మెడబెట్టి బయటికి గెంటేస్తారు అధ్యక్ష. ఇంకొక 600 ఎకరాలు ఉంది అధ్యక్ష. ఈ 600 ఎకరాల్లో కొంతమంది పెద్దలు ఉన్నారు అధ్యక్ష. దాంట్లో సినిమా ప్రముఖులు అశ్విని దత్ గారు, అదేవిధంగా మన పెద్ద డైరెక్టర్ గారు రాఘవేంద్ర గారు, కేవీ రావు అని చెప్పి కాకినాడ పోర్ట్ అయినా, సీడ్స్ కంపెనీ శ్రీధర్ గారు అని చెప్పి ఇటువంటి వాళ్ళు పెద్దవాళ్ళు ఉన్నారు అధ్యక్ష. 30 ఎకరాలు 40 ఎకరాలు ఉన్నాళ్ళు. వాళ్ళందరికీ వాళ్ళకు 6-7 సెలెక్ట్ చేసి వాళ్ళకి అమరావతిలో మీరు కోరుకోండి అని చెప్పి మ్యాప్ చూపించి చెరువు గట్ల మీద లేక్ వ్యూ ఉండాలి, కమర్షియల్ ఉండాలి, అది ఉండాలి, ఇది ఉండాలి, ఈ రోడ్డు పక్కన ఉండాలి, ఆ రోడ్డు పక్కన ఉండాలి అని చెప్పి ఎకరానికి 1450 గజాలు చొప్పున వీళ్ళందరికీ ఒకే చోట వీళ్ళు కోరుకున్న చోట ల్యాండ్లు ఇచ్చారు అధ్యక్ష. ఇంకా దీంట్లో కూడా పోగా బీసీలు, ఎస్సీలు, ఇతర కులాల వాళ్ళు ఉన్నారు అధ్యక్ష. వాళ్ళకి ఇంతవరకు అసలు ఫ్లాట్లు కేటాయించలేదు అధ్యక్ష. లాటరీ తెస్తాం, లాటరీలు ఇస్తాం చిన్నాళ్ళందరికీ అని చెప్పి ఇంతవరకు కేటాయించలేదు అధ్యక్ష. అక్కడ గన్నవరంలో ఎకరం ఆ రోజు ల్యాండ్ ఎక్విజిషన్ చేయాలంటే 50 లక్షల రూపాయలు ఖర్చు అవుద్ది అధ్యక్ష. అంటే 400 కోట్ల రూపాయలు ప్రభుత్వం ఖర్చు పెడితే ఆ 400 కోట్ల రూపాయలతో ఎయిర్పోర్ట్కి ల్యాండ్ వస్తుంది అధ్యక్ష. వాళ్ళకి ఇక్కడ ల్యాండ్లు ఇచ్చారు అధ్యక్ష. ఎవరికి? 600 ఎకరాలకి. ఈ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి 600 ఎకరాలు గజం 35,000 40,000 రూపాయలు చెప్పారు అధ్యక్ష తీసుకున్న అక్కడ. అంటే ఎకరం 6 కోట్ల రూపాయలు అధ్యక్ష. ఎకరం 6 కోట్ల రూపాయలు అంటే వీళ్ళకి 3,600 కోట్ల రూపాయలు ల్యాండ్ ఇక్కడ ఖరీదు చేసే ల్యాండ్ ఇచ్చారు అధ్యక్ష.
3,500 కోట్లు.
అక్కడ 400 కోట్ల రూపాయలు ఇస్తే డబ్బులు ఇస్తే వెళ్ళిపోయేదానికి 3,600 కోట్ల రూపాయలు ఖరీదు చేసేటువంటి ప్రభుత్వం ఆయనకు కావాల్సినటువంటి వ్యక్తులకు ఇచ్చుకున్నాడు అధ్యక్ష. కానీ వాళ్ళతో పాటు ఈ దళితులు ఇక్కడే ఇవ్వచ్చు అధ్యక్ష. 5 సెంటో 4 సెంటో స్థలం వాళ్ళకి ఇవ్వలేదు అధ్యక్ష. వాళ్ళకి మాత్రం గన్నవరం ఊరు పక్కన ఏలూరు కాలువ ఉంటుంది అధ్యక్ష. కాలువ పక్కన డొంకెముట ఒక 6 కిలోమీటర్లు వెళ్తే అక్కడ ఇచ్చాడు అధ్యక్ష. ఇవన్నీ కూడా ఇటువంటి దుర్మార్గాలు ఒకటి కాదు రెండు కాదు అధ్యక్ష, అనేక దుర్మార్గాలు చేసినటువంటి వ్యక్తి అధ్యక్ష. అదేవిధంగా మల్లవల్లి అని చెప్పి ఒక కారిడార్ పెట్టారు అధ్యక్ష. అక్కడ కావాల్సి వస్తే అందరికీ ఇండస్ట్రీ పార్క్ ఇస్తానని చెప్పి ఒక పార్క్ పెట్టారు అధ్యక్ష. అక్కడ కూడా అంతే అధ్యక్ష, ఎస్ఐన్ ల్యాండ్ వాళ్ళకి కానీ అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ పొలాల్లో వ్యవసాయ సాగు చేసుకున్నటువంటి వాళ్ళకి కానీ రూపాయి బిళ్ళ కూడా ఇవ్వలేదు అధ్యక్ష. గత ఇంటెలిజెన్స్ చీఫ్ ఒక ఆయన ఉండాడు అధ్యక్ష. ఆయన బంధువు అక్కడ ఉండి ఆయన చెప్పిన వాళ్ళకి మాత్రం, ఆయన సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళకి మాత్రం కోటాను కోట్ల రూపాయల డబ్బులు ల్యాండ్ అక్విజిషన్ ఇచ్చినటువంటి పరిస్థితి అధ్యక్ష. ఏలూరు కాలువ ఒకటి ఉంటుంది అధ్యక్ష, రామవరప్పాడు రింగు దగ్గర గన్నవరం నియోజకవర్గంలోనే. అక్కడ మరి మన పార్టీ, ఆయన పార్టీకి సంబంధించినటువంటి దేవినేని బాజీ ప్రసాద్ గారు, ఆయన భార్య కార్పొరేటర్ అధ్యక్ష విజయవాడ, వాళ్ళ హోటల్ పగిలిపోద్దని చెప్పి ఆ హోటల్కి గనక ఇబ్బంది లేకుండా దాన్ని కాలువ మీదకి టర్న్ చేశారు అధ్యక్ష. రోడ్డు దాదాపు 500-600 మందిని నిరక్షరాస్యులను చేశారు అధ్యక్ష. వాళ్ళకి ఒక సెంటు స్థలం కానీ ఏమి ఇవ్వకుండా తీసి పక్కన పడేశారు అధ్యక్ష. ఆయనకి సంబంధించినటువంటి వ్యక్తులైతే ఒక రకంగా, ఆయనకి సంబంధం లేనటువంటి వ్యక్తులు, సంబంధం లేనటువంటి సామాజిక వర్గాలు అయితే ఒక రకంగా చూసినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కాదు అధ్యక్ష.